హోటల్ ఎంత తక్కువ ఉంటాయంటే సార్ కోర్టు తక్కువ సార్ బావులు ఎక్కువ సార్ వాటర్ కూడా పైన ఉంటున్నా బావులు రెండు ఉన్నాయి రెండు మనకు ఉంటుంది ఏంటి కట్టలు అక్కడ డ్యామేజ్ అయినా కాబట్టి గ్రావెల్ తోలి మన కట్టలు రిజిస్ట్రేషన్ ఇంకొకసారి మనకి ఇరవై ఒకటి నుంచి మంది ఉన్నారు ఊర్లో మాట్లాడిన తర్వాత మళ్ళీ పేదవాళ్ళకి మనం ఏదైనా వేరే చేసిన తర్వాత తీసే నడుస్తుంది కానీ మరీ ఆక్రమణ మనం మన దగ్గర ఉండలేదు అటు చూసాం ఫార్మ్ కట్టుకోవడం ఇవన్నీ ఉంటే చేయాల్సింది మేము చేస్తాం మళ్ళీ చికెన్ భూములు కాపాడండి ఫస్ట్ అండ్ మోస్ట్ సరేనా ఏమైనా హద్దులు సెటప్ చేసినా ఏ గారు

ಸರ್ ತಿರ ಅಡ್ಡೋಡ್ ದಂಕಿಪ್ಷನ್ ಮಕ್ಕಳಿ మాదింటే మీ లేబర్ ఖర్ దగ్గర దగ్గరకు వచ్చిండే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ పెరుగుతుంది ఇప్పుడు మిర్చి పోయినా మక్క మనం తినే నూనె బయట దేశాల నుంచి వస్తుంది దాన్ని మనం కంట్రీ చేసుకుంటే దాన్ని కూడా ఆల్మోస్ట్ లో వచ్చింది కదా మద్దతు ఇప్పుడు పాము అయింది స్టాండర్డ్ అయింది పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు స్టాండర్డ్ అయింది పది పదహైదు మంది ఎవరు ముందున్న రైతులు చూస్ చేసి మూడు రకాలే చూపించండి రెండోది సార్ ఈ జీస్లో పెట్టాము సార్ ఎంపీడే గారు వచ్చారా వైస్లో మీరు నోట్ చేసుకోండి

వంద మంది రైతులు మండలం ముందు వచ్చారనుకోండి చూసి నమ్ముతారు ఇప్పటికీ మనం అశ్వరేడు పేట పోవడం అక్కడ చూడడం అంటే వాళ్ళు అప్పుడు వేసుకున్నారు కాబట్టి ఇప్పుడు బాగున్నారు వాళ్ళు సంతోషంగా ఉన్నారు ఈ నీళ్లు మీకు సరిపోతుంది సరిపోతాయి వరికి మొక్కకు సరిపోతే మీకు దీనికి సరిపోతుంది మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పంపించు చూసి రండి ఎప్పుడు వెళ్తారు వెళ్తారా మరి ఈ పంట నెక్స్ట్ పంటకి ఎవరైనా ప్లాన్ చేస్తారంటే చిన్న పొలాలు ఉంటే రెండు నెలలు మూడు నెలలు పడవ పెట్టాలంటే అదే సమయం ఇదైతే మీరు ఈమీడియట్గా పెట్టచ్చు ఎల్లు వస్తారు మీరు ప్లాన్ చేసుకోవచ్చు అవసరం లేదండి అప్పుడు మీకు ముందు పోయేవి ఎనిమిది అడుగుల నుంచి పదకొండు అడుగులు పోయే చెట్లు అవి ఇది ఇవ్వాలి ఇప్పుడు మీకు వచ్చే నాలుగు నుంచి ఐదు నాకు ఇక్కడ వరకు వస్తున్నాయి జట్లు అవి మన చేత్తో కొట్టేసాడు భార్య భర్త ఒక ఎకరాన్ని ఈజీగా మేనేజ్ చేస్తున్నారండి మన దగ్గర లేబర్ కూడా లేకుండా కొంచెం ఇది చేయడానికి ఉంటే చూపించండి మనం అంటే మనకి నెల నెలకి బ్యాంకులో డబ్బులు పడుతున్నాయి మనం ధైర్యాలు చేస్తాం ఉన్న రెండు ఎకరాలను వదులుకునేది ఏమని చెప్తే నేను కూడా చేసేవాడిని కాదు కదా ఏమవుతుందని నమ్మకం పైన అందుకే ఎక్కువ ఏకరా ఉండవాలి కొంత చూడండి టైం తీసుకొని చూసిన తర్వాత మిగతా సమస్యలు ఏమైనా ఉన్నాయా ఉన్నాయా వాస్తవం ఏందని అంటే ఇద్దరు కొన్నాయి కాబట్టి వాడే కడతాన్ని పూర్తిగా చేయలేకపోయినా అర్జెంట్గా ఫోటోలు అయితే అర్జెంట్ గా అయితే అదే అంటున్నా నాగులో వచ్చే అంటున్నా రెగ్యులర్ టైమింగ్ ఉండట్లేదు కమ్బ్యా ఇన్ టెల్మి ఒకసారి తెలిసిందే చెప్పినట్టు ట్రై టు గెట్ ఇట్ డన్ అండి 啊，对，肯定是。